హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని. బాగున్నారు అందరూ? మేము కూడా బాగున్నామండి. అయితే MagayaPappu రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆలు వేయించాను. వేయించింది మీ ముందుకు తీసుకొస్తాను. తర్వాత MagayaPappu ఎలా చేయాలి? MagayaPappu అంటే అది మడికి పనికిరాదు, మామూలుగా మనం చేసుకోవడానికి మాత్రం పనికొస్తుంది. ఆ మాగాయ పప్పు ఉడకబెట్టాలి మామూలుగా కుక్కర్లో. పప్పు ఉడకపెట్టిన తర్వాత ఆ పప్పును తీసి కలిపేసి పెట్టుకోండి. తిరగమాత వేయండి, మూకుడు పెట్టి తిరగమాత వేయండి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, ఇంతంత పచ్చిమిరపకాయలు వేయండి. చీల్చి పచ్చిమిరపకాయలు వేసేసి బాగా కలియబెట్టండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు అన్ని ముక్కలు వేయండి. ఉల్లిపాయ ముక్కలు వేయించేసిన తర్వాత అప్పుడు మాగాయ ఉంటుంది కదా, మేము పాత మాగాయని పప్పులోకి వాడతాం. ఈ పాత మాగాయని ఏం చేస్తారు, అంత శుద్ధ తీసుకుని పప్పులో వేసి కలిపేసేయండి. మీకు పలచగా కావాలి అంటే మాగాయలో నీళ్లు కలుపుకోండి, పలచగా వద్దు కొంచెం మామూలుగా కావాలి అంటే అలా వేసేసేయండి. పప్పు ఎలాగో పలచగా ఉంటుంది కదా, అందుకని అది వేసేసి కలిపేసి కాసేపు ఉంచేసి తీసేయటం. ఇంగు కూడా వేయాలి తిరగమాతలో. ఇంగు లేనిదే ఏ వంట అవ్వదు. ప్రతి దాంట్లో నేను మర్చిపోయినా కూడా మీరు ఇంగు రవ్వంత వేసుకోవాలి, దేంటైనా సరే. మాగాయలో ఇంగు ఉంటుంది కదండి అనుకుంటారు, ఉన్నా సరే తిరగమాతలో మళ్ళీ వేసుకోవాలి. ఇంగు పిచ్చి వాసన ఏం రాదు, చక్కగా ఉంటుంది, మన కడుపుకి కూడా మంచిది. సరేనా? తర్వాత ఆలూ ఫ్రై చెప్తాను. AlooFry మేము చేసుకుంటాం కదండి, అది చెప్పేదేముంది అంటారా? నా పద్ధతిలో నేను చేస్తాను, మీకు నచ్చితే చూడండి. తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, మీరు చేసుకోండి. ఎంత ఇంతంత ఆలు ఫ్రై చేశానండి. ఆలు ఇంత ఉంటుంది కదా, దాన్ని సగం చేసేసి ఉడకబెట్టేసి పెచ్చు తీసేసి దాన్ని ఏంటి నూనెలో వేయించాలి. కాసిన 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 అన్నీ ఎన్ని ముక్కలైనాయి అన్నీ వేయించేసి తర్వాత అదేంటి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఏంటి ఉప్పు కారం ఎవరు తింటే వాళ్ళకి ఉప్పు కారం వేసి వేడిగా పెడతాను నేను. మామూలుగా చల్లారిపోయిన కూర పెట్టను, కాసిన తీసి ఉప్పు కారం వేసేసి వాళ్ళ వాళ్ళ దాంట్లో వేస్తాను అనమాట. అలా ఉండేవాళ్ళు కూడా ఉంటారు మాకు, వేడి వేడిగా కావాలి అనేవాళ్ళు. అది అలా చేస్తాను నేను.
దాన్నే హోటల్స్లో వెడ్జెస్ అంటారు. హోటల్స్లో పెడతారు, బోడు బోడు తీసుకుని మనకి హోటల్స్లో పెడతారు, దాన్ని వెడ్జెస్ అంటారు. అర్థమైంది కదా? అది బ్యాచిలర్స్ చేసుకోవచ్చు, వర్కింగ్ ఉమెన్స్ చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీ మెథడ్ అనమాట, ఈజీగా చేసుకోవచ్చు. ఆ కూర ఉంటుందండి, ఎంత బాగుంటుందో కూర. మీరు ట్రై చేయండి. చివరి వరకు వీడియో చూడండి. అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకునే వాళ్ళు ఉంటే చివరి వరకు వీడియో చూడండి. బాయ్. ఈ పప్పు తిరగమాత ఉల్లిపాయలు అన్నీ వేసేసి, కొత్తిమీర కరివేపాకు వేసేసి ఈ మాగాయని ఇందులో కలపాలి. అలాగా ఇదేంటంటే MagayaPappu. ఇంగు కూడా వేసాము, తిరగమాత వేసాము. చూసుకోవాలి మాగాయ సరిపోయిందా లేదా అనేది చూసుకోవాలి మనం. మాగాయ గ్రైండ్ చేయక్కర్లేదు, ఏం అక్కర్లేదు. ఆ ఉన్న మాగాయని కలిపేయడమే. ఉన్న మాగాయని ఇలా కలిపేసుకోవడం. That is MagayaPappu. ఇది మడికి పనికొస్తుందా మేడం అంటే మడికి పనికిరాదు. ఎందుకంటే ఆ మాగాయ నిలవ మాగాయ కదా, మడికైతే పనికిరాదు. మడికి మనం విడిగా పప్పు తీసి పెట్టుకుంటాము, ఆ పప్పు పెడతాను. అది ఇలా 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 చూసేసుకుని కలిపేసుకోవడం అంతేనండి. MagayaPappu ready. ఇగో బంగాళదుంపలు ఇలా సగం చేసి ఉడకబెట్టాలి. ఉడకబెట్టి ఇలా పెచ్చు తీయాలి. పెచ్చు తీసేసి ఇగో ఆ వేపుడు పళంగా వేయించేయాలి. ఏమంటే వంకాయలో ఎన్ని రకాలు ఉన్నాయో బంగాళదుంపలో కూడా అన్ని రకాలు చేసుకోవచ్చు. ఒకసారి వేపుడు మామూలు సన్నగా ముక్కలు తరిగి వేపుడు చూపించాను, ఇప్పుడేమో ఇలాగా చూడండి. శాంతమయ్యాక మళ్ళీ చూపిస్తాను, మీరు కూడా ట్రై చేసుకోండి. అయ్యో చూసారా, అలా వేగుతాయి అన్నమాట. మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి.
అలా తిప్పుకుంటూ ఉండాలి. కాకపోతే కాసిన కాసిన వేయించాలి. కాసిన కాసిన వేయిస్తే అద్దిరిపోతుంది కూర. ఏం కూర లేవనుకోండి ఇలా వేసుకోవచ్చు, నోటికి ఎంతో రుచిగా ఉంటుంది. మనం హోటల్స్లో కూడా ఇది ఈ ఫ్రై పెడతారండి. ప్రతి హోటల్లో కూడా మనం కావాలని ఎక్కువ డబ్బులు ఇచ్చి ఫ్రై తింటాం మనం. అది చూసారా ఎలా వేగాయో చూసారా, ఎంత బాగున్నాయో కదా. ఐసా అది మా మరిది కొడుక్కి నా దగ్గర ఉండేవాడండి బందర్లో. అయితే వాడికి ఇవి ఇష్టం. ఏది బంగాళదుంప ఇలా వేయించటం ఇష్టము, MagayaPappu ఇష్టము. MagayaPappu కూడా చేశాను ఇవాళ, MagayaPappu కూడా పెడతాను. ఇవాళ పెట్టేవి చాలా ఉన్నాయి, ఇవాళ రేపో పెడతాను. ఇవాళ ఉండ్రాళ్ళు అవి పెట్టాలి కదా వీడియోలో, ఉండ్రాళ్ళు పెట్టేస్తాను, రేపేమో ఇవి పెడతాను. అది అసలు ఎంత ఎంత బాగుంటాయనండి. అలా వేయించుతుంటే ఆశ్చర్యపోతారు, అసలు ఏంటి ఎలా వేయించావు అని ఆశ్చర్యపోతారు. దుంపలు దుంపలు, అసలు చిన్న దుంపలు ఉంటాయి చూసారా, బేబీ కార్న్, బేబీ ఆలు. ఆ బేబీ ఆలు కూడా వేయించితే బ్రహ్మాండంగా ఉంటుందండి. బేబీ ఆలుతో మసాలా కూర కూడా చేసుకోవచ్చు, బ్రహ్మాండంగా ఉంటుంది. అది కూడా ఒకరోజు చేసి చూపిస్తాను మీకు. ఇవిగోండి బంగాళదుంపలు ఇలా వేయించాను. దుంప సగానికి చేసి ఉడకపెట్టి నూనెలో అలా వేయించాను. అద్దరిపోతాయి, బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. ఇలా వేపుడు చేసుకు చూడండి మీరందరూ కూడా. ఇదేంటంటే మనం తినే ముందు ఉప్పు కారం వేసుకోవాలి, ఉప్పు కారం చల్లుకోవాలి. ఇప్పుడే వేసామనుకోండి మళ్ళీ వెచ్చపెట్టుకోవడానికి ఉండదు. ఒక్కసారి వెచ్చపెట్టి ఉప్పు కారం వేసేసుకుంటే అయిపోతుంది తినే ముందు. అందుకని వేపగానే ఉప్పు కారం వెయ్యను ఏ వేపుళ్ళు అయినా సరే. మనం తినే ముందు ఒక్కసారి వెచ్చబెట్టుకుని ఉప్పు కారం వేస్తాము. ఇదో టెక్నిక్. ముందే వేసి పెట్టేసేస్తే అయిపోతుందిలే అని నేను అనుకోను. అప్పటికప్పుడు వేయించి మళ్ళీ ఒక్కసారి ఉప్పు కారం చల్లి తీసేస్తాను. అది మీరు కూడా అలా చేసుకోండి. బాయ్.